మహిళలకు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా గుర్తింపు తీసుకువచ్చింది స్వర్గీయ నందమూరి తారక రామారావు వల్లే అని, అదే ఒరవడిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనసాగిస్తూ మహిళా అభ్యున్నతికి కృషి చేస్తున్నారని తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. స్త్రీ శక్తి పథకం విజయోత్సవ సభను తణుకులో కమ్మర కళ్యాణ మండపంలో గురువారం నిర్వహించారు. ఈ సభలో ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో తొంభై శాతం హామీలను మొదటి ఏడాదిలోనే అమలు చేశారని అన్నారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మహిళలకు అనేక పథకాలు ప్రవేశపెట్టి వారిలో చైతన్యం తీసుకువచ్చారని అన్నారు. అప్పటి వరకు ఇంట్లో ఉండే మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వాలనే ఉద్దేశంతో రెండు రూపాయలకే బియ్యాన్ని నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టారని అన్నారు. అనంతరం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు మహిళలకు డ్వాక్రా సంఘాల పేరుతో మహిళా అభ్యున్నతికి కృషి చేశారని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట వేస్తూ వారికి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదేనని అన్నారు.
ఈ సభ అనుకున్నాం, సంకల్పించాం. నిన్నటి నుంచి చాలామంది బాగా వర్షం వస్తుందండి, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు, ఇప్పుడు అనవసరం ఏమో, నాలుగు రోజులు ఆగి పెడదాం అని అంటూ ఉన్నారు. కానీ సంకల్ప బలం మీ ఆశీస్సులతో ఈరోజు ఈ సమావేశానికి పెద్ద ఎత్తున మీరందరూ కూడా రావటం చాలా సంతోషం. ఈరోజు ఈ హాలు ఇక్కడే కాకుండా కింద కూడా నేను వెళ్ళాను, ఆ స్క్రీన్ కూడా పెట్టాల్సింది కనిపించేది అందరికీ కూడా. కింద ఉన్నటువంటి నియోజకవర్గ మహిళా మనులు, ఆడపడుచులందరికీ కూడా మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఈరోజు ఈ స్త్రీ శక్తి సమావేశం ద్వారా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువశాఖ యువ యువ మంత్రివర్యులు లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఏ విధంగా మన ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల మన మహిళలందరూ కూడా ఒకసారి మాట్లాడుకుని మనందరం కూడా ముగి తర్వాత భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ సమావేశాన్ని నిర్వహించవలసిందిగా కోరుచున్నాను.